నమస్తే, welcome to VSR breaking news. Jubilee Hills ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి ప్రచారాలు అయితే హోరాహోరీగా సాగుతున్నాయి. ఇటు brs, ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ చాలా హోరాహోరీగా నడుస్తూ ఉంది. సో ఇప్పటికీ కాంగ్రెస్కి సంబంధించి జూబ్లీ హిల్స్లో naveen yadav గారికి టికెట్ ఇవ్వడం అయితే జరిగింది. సో దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు Somajiguda Corporator Sangeetha Srinivas గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే జూబ్లీ హిల్స్కి సంబంధించి naveen yadav గారికి టికెట్ ఇచ్చారు, సో brs కి కాంగ్రెస్కి మధ్య పోటీ ఉండబోతుందా, లేదంటే మూడు పార్టీలు సమానంగా పోటీ ఉండబోతుందా, ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటారు?
అంటే జూబ్లీహిల్స్లో ప్రధానంగా మధ్యతరగతి వారు, పేదవారు ఎక్కువ నివసించే నియోజకవర్గం కాబట్టి ప్రధానంగా పోటీ brs వర్సెస్ congress party మధ్యలోనే ఉంటుందని మేమందరం అనుకుంటున్నాం.
ఏదైతే ఇప్పుడు naveen yadav గారు ఉన్నారో చాలా ఆయన సేవలు చేస్తూ ఉంటారని చెప్తా ఉన్నారు. సో అసలు ఏంటి ఆయన టికెట్ ఇచ్చారు, ఎలాంటి వారు అసలు అతను?
naveen yadav గత 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటున్నటువంటి వ్యక్తి. ఇంతకుముందు కూడా 2 ఎలక్షన్లో వాళ్ళు పోటీ చేసి బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తి. అదే కాకుండా ప్రజాసేవలో ఎన్నో సంఘ సేవ కార్యక్రమాలు చేస్తూ పేదవాళ్ళకు కానీ, ఏదైనా విద్యావంతులకు కానీ వారికి తోచిన సహాయం ఇస్తూ ప్రజల్లో విస్తృతంగా, ఎందుకంటే మన యూసుఫ్గూడలో పుట్టి పెరిగి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి బస్తీ, ప్రతి కాలనీ, ప్రతి మనిషిని గుర్తుపట్టేటటువంటి స్థానికుడు కాబట్టి ఒక మంచి అవకాశం naveen yadav గారికి వచ్చింది. పార్టీ కూడా వాళ్ళ వెనుక మొత్తం ఉంది కాబట్టి తప్పకుండా జూబ్లీహిల్స్లో congress party గెలుస్తుందని మాకు పూర్తి విశ్వాసం ఉన్నది.
ఏదైతే జూబ్లీ హిల్స్కి సంబంధించి ఇప్పటికే చాలా పోటీ హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. ఏదైతే brs కూడా ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. brs లో ఇవి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ kcr ఉన్నారో, అలాగే హరీష్ రావు మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాటలు జనం నమ్మే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు రాష్ట్ర స్థాయి నాయకులు వీళ్ళు, ఎన్నో పదవులు 10 సంవత్సరాల నుంచి అనుభవించినటువంటి వ్యక్తులు, హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేశాము అని చెప్పినటువంటి వ్యక్తులు వీళ్ళు. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వీళ్ళు ఒక జూబ్లీహిల్స్లో వచ్చి స్థానికంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి, నవీన్ యాదవ్ని ఓడగొట్టాలని వాళ్ళు ఎప్పుడైతే కింది స్థాయికి దిగారో అప్పుడే naveen yadav గారి విజయము తై అయిపోయింది అనేది మేము అనుకుంటున్నాం.
ఏదైతే ఇప్పటివరకు కూడా బీజేపీ ఒక క్యాండిడేట్ని కూడా అనౌన్స్ చేయలేదు, ఎట్లా ఉండబోతుంది బీజేపీ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
అదే బీజేపీ ఎప్పుడు కూడా ఇక్కడ అంత పెద్దగా ప్రభావం చూపనటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు కూడా ఏ లోపకారికంగా brs కు మద్దతు ఇవ్వాలని చెప్పి వాళ్ళు క్యాండిడేట్ని కూడా వాళ్ళు చాలా స్లోగా నామినేషన్లో లాస్ట్ రోజు వాళ్ళు ప్రకటిస్తుండొచ్చు. ఆ లోపట brs ను స్ట్రెంథన్ చేయాలి అనే పద్ధతిలోనే వారు వేస్తారు కానీ మేము గెలవాలి అనే తాపత్రయం మాత్రము వాళ్ళకు ఎక్కడ కూడా కనబడట్లేదు.
ఏదైతే brs కి సంబంధించింది ఇప్పటివరకు కూడా kcr మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఇప్పటివరకు ఎక్కడా కూడా బయట కనబడలేదు. అలాగే ఎన్ని అసెంబ్లీలు అయినా కూడా ఫస్ట్ ఒకసారి ప్రమాణ స్వీకారానికి మాత్రమే వచ్చారు. ఇప్పటివరకు బయట ఈ ఎలక్షన్కైనా బయటకు వచ్చే అవకాశం కనబడతా ఉందా, లేదంటే ఇలాగే ఉండే అవకాశం కనబడుతుందా? కేటీఆర్, హరీష్ రావు చూసుకుంటే పార్టీ మాదే గెలుస్తుంది, జూబ్లీహిల్స్లో మేమే జెండా పాతుతామనే అలాగా తిరుగుతూ ఉన్నారు బయట. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు పొద్దున్న లేస్తే కేటీఆర్, మన హరీష్ రావు మళ్ళా మనము kcrని ముఖ్యమంత్రి చేయాలి, kcr పాలన ఇట్లుంది అట్లుంది అంటారు. పెద్ద ఆయన kcr గారి మీద అందరికీ గౌరవం ఉంది. వాళ్ళు హెల్త్ బాగాలేక వాళ్ళు ఫామ్ హౌస్లో వాళ్ళు హెల్త్ విషయంలో కొంచెం పెద్ద ఆయన వృద్ధాప్యం కూడా వచ్చింది, అంత పాల్గొనలేకపోతాడు. కానీ ఇంకా 3 సంవత్సరాల తర్వాత కేసీఆరే వస్తాడు ముఖ్యమంత్రి అంటారు. కానీ వీళ్ళ దగ్గర స్టఫ్ లేదా? మేము kcr అవుతామా లేకుంటే హరీష్ రావు మేము నాయకత్వం వహిస్తామా అని చెప్పట్లేదు. పాపం పండు ముసలి లాంటి వాటి kcr గారి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు అంటారు. కానీ వీళ్ళ దగ్గర స్టఫ్ లేదు. kcr పేరు చెప్పుకోవడం బతకడమే తప్ప మేము పార్టీ ఇట్లా చేస్తుంది, మా లైన్ ఇట్లా ఉంటుంది అని చెప్పే వాళ్ళకు అవకాశమే వస్తలేదు.
ఏదైతే గత 10 ఏళ్ళు మేము పరిపాలించినప్పుడు హైదరాబాద్ని అభివృద్ధి చేసాం, అలాగే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని కూడా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు కూడా చాలా అభివృద్ధులు చేశారు. చాలా ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి, మేమే గెలుస్తామని చెప్పేసి congress party, brs పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడము అందరికీ బాధాకరమైన విషయము. సింపతి ఉంటుంది, సింపతి వాళ్ళ ఇంటి వరకే. ఇప్పుడు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీది ఉంది, ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో congress party ఉంటుంది. అధికార పార్టీకి చెందిన వ్యక్తిని, అభ్యర్థిని మనం గెలిపిస్తే ఈ 3 సంవత్సరాలు అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు అభివృద్ధి చేసినాము 10 సంవత్సరాలు అంటున్నారు కదా, మరి ఈ 2 సంవత్సరాలలో అయితే congress party పాడు చేయలేదు కదా. మరి ఈ 10 సంవత్సరాలు అభివృద్ధి చెందితే ఈ 6 నెలల్లో 150 కోట్ల రూపాయలు పెట్టి congress party ఎన్ని శంకుస్థాపనలు చేసింది, ఎన్ని సమస్యల విలయ తాండవం చేస్తున్నాయి బస్తీలలో. ఇప్పుడు వీళ్ళు కూడా ప్రచారానికి పోతారు కదా, వీళ్ళు అభివృద్ధి చేసినామని చెప్తే ఎక్కడ కూడా డ్రైనేజ్ బొంగుతుంది, లేకుంటే ఇంకో విషయం ఉంది, వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ రాలేదు, వీళ్ళకి పింఛన్ రాలేదు అని అడిగే అర్హత వీళ్ళకి లేదు. 10 సంవత్సరాలు అభివృద్ధి చేసినా అని చెప్తున్నారు కదా, అదే మాట మీద ఖాయం ఉండండి. డబుల్ బెడ్రూమ్ అప్లై తీసుకున్న వాళ్ళు కేసీఆర్కే ఓటేయండి, కానీ దొరకని వాళ్ళు మాత్రం కాంగ్రెస్ ఓటేయాలి. ప్రజాపాలనలో రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి కూడా నిరుపేదలైనటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. రేషన్ కార్డు లేక తల్లడిల్లారు 10-15 సంవత్సరాలు. kcr వచ్చిన తర్వాత ఉన్న రేషన్ కార్డులు కూడా తీశాడు, కారు ఉందని ఇల్లు ఉందని. తర్వాత పిల్లలైన తర్వాత వాళ్ళ పిల్లలు ఎక్కించుకోవడానికి కూడా లేదు. రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ లేదు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకోలేకపోయినారు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల పిల్లలకు చదువులకు వాళ్ళు లోన్లు పెట్టుకోలేకపోయారు. ఇంత దుర్మార్గంగా పరిపాలించిన వాళ్ళు మేము 10 ఏళ్ళు అభివృద్ధి చేసినామంటే ఆ అభివృద్ధి చూసే అడగండి ఓటు.
కాంగ్రెస్ మీద మీరు చెప్పడానికి అర్హత లేదని మేము చెప్తా ఉన్నాము. ఈ 2 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి చూపెడతాం. రాబోయే 3 సంవత్సరాలలో చేసే అభివృద్ధిని కూడా మేము ముందే చూపెట్టి ఓటు అడుగుతాం. ప్రజలను మెప్పించి ఒప్పించి ఓటు అడుగుతాం తప్ప ఈ దొంగ మాటలు చెప్పి సెంటిమెంట్ని రగలించి ఇవన్నీ చేసే పనులు congress party చేయదు. 10 సంవత్సరాలు మీ అభ్యర్థి మీ ఎమ్మెల్యే అక్కడ ఉండే, మరి ఇంకెందుకు సమస్యలు వచ్చినాయి? అక్కడ సమస్యలు విలయతాండవం చేస్తున్నారు. మీరే అంటారు కదా, మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చింది నగరంలో. ఇంతకుముందు మనకు ఎమ్మెల్యేలు లేకుండా ఇప్పుడు మన congress party naveen yadav గారు ఎమ్మెల్యేలు అయితే ఇంకా 3500 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. లేని నిరుపేదలకు ఇప్పించే బాధ్యత కూడా కార్పొరేటర్లుగా మేము naveen yadav గారు తీసుకొని అందరికీ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఏదైతే congress party అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో అన్ని గ్యారెంటీలు ఫెయిల్ అయినాయి అని చెప్పేసి brs వాళ్ళు ఒక కార్డ్ అయితే తయారు చేశారు. ఆ కార్డ్ పట్టుకొని ఇంటింటికి తిరుగుకుంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఇచ్చిన ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో 6 గ్యారెంటీలు ఫెయిల్ అయ్యారని చెప్తా ఉన్నారు. ఇట్లా చూస్తే
ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కాబోతుంది. మేము ఇచ్చిన ఊర్లలో చాలా ఉన్నాయి. నగరంలో మాత్రము బస్సు ఫ్రీ ఇచ్చాము, 200 యూనిట్లు ఇచ్చాము, 500 గ్యాస్ ఇచ్చాము. ఈ 200 యూనిట్లు 500 గ్యాస్ కూడా కొంచెం ప్రజలకు అవగాహన లేక అప్లై సరిగా చేసుకోలేక కొంతమందికి రావట్లేదు. రాబోయే రోజులలో వాటిని కూడా నెరవేర్చడానికి మేము ముందడుగు పోతాము. ఈ 4 గ్యారంటీలు అని చెప్తున్నారు. వీళ్ళు 10 సంవత్సరాలలో ప్రజలకు చేసిన ఎన్ని గ్యారంటీలు పూర్తి చేశారు? ప్రతి దళితునికి 3 ఎకరాల భూమి ఇస్తాన్నారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, ఇంకా ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ వీళ్ళకి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అలాంటి ప్రాజెక్టులే తీసుకున్నారు తప్ప ప్రజలకు పనికొచ్చేటి వీళ్ళు చేసిన వాగ్దానాలు వీరు కూడా ఎక్కడ చేయలేదు. వీరకు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే డబ్బులు వస్తాయని ఆలోచన చేశారు. దళిత బంధులో ఎవరికి ఇచ్చారు దళిత బంధు? రేపు దళిత బంధు ఇచ్చిన వాళ్ళు మీ విఎస్ఆర్ మీడియా ద్వారా చెప్తా ఉన్నాను, దళిత బంధు ఇచ్చిన వాళ్ళు kcr కోటేయండి. కానీ ఎవరికి ఇచ్చిండు దళిత బంధు? డబ్బులు ఉన్నోళ్ళకే ఇచ్చారు, ఆర్థికంగా బలంగా ఉన్నోళ్ళకే ఇచ్చారు, లేని వాళ్ళు దళితులకు ఇయ్యలేదు. డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చారు? వాళ్ళ కార్యకర్తలకి, ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళకి ఇచ్చారు. కానీ నిజమైన నిరుపేదలకు ఇయ్యలే. మేము పోయి అక్కడ చూస్తే వందల 20 మందికి పేదవాళ్ళకి దొరికినాయి తప్ప 80 మంది ఉన్న ఇండ్ల వాళ్ళకే దొరికినాయి. కాబట్టి మేము వచ్చిన తర్వాత సాచ్యులేషన్ పద్ధతి ద్వారా ఒక కార్పొరేటర్లో లేకుంటే గ్రౌండ్ స్థాయి కార్యకర్తలను అడిగి వీళ్ళకి ఇల్లు ఉందా లేదా అని చెప్పి నిజమైన కార్యకర్తలకు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలి తప్ప వీళ్ళలాగా ఏదో ఇచ్చినాం కదా అని ఇచ్చిన వాళ్ళు బరాబర్ వాళ్ళకు ఓటేయండి, ఇయ్యని వాళ్ళకు మేము ఇప్పిస్తాం. congress party బాకీ కార్డు తీసుకొని వస్తారు కదా, బాకీ కార్డునే అడగండి, అయ్యా మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టు కదా నాకు రాలేదు అని అడగండి, అయ్యా మీరు దళిత బంధు ఇచ్చినట్టు కదా మాకు ఇయ్యలేదు కదా అని అడుగు.
అని అడగండి. ప్రజల్ని నిలదీయండి. వచ్చిన నాయకులని, kcr గారిని, హరీష్ రావు గారిని, ఇంకా పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు. ఆ బాకీ కార్డు మీకు ఇస్తే మరి డబుల్ బెడ్రూమ్ నాకు రాలేదని అడగండి. మీ హయాంలో మేము 10 సార్లు 10 సంవత్సరాలు ఉన్నాం, నాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు, దళిత బంధు రాలేదు, నాకు రేషన్ కార్డు రాలేదు, నాకు సన్న బియ్యం రాలేదు. వాళ్ళని అడగండి, వాళ్ళని నిలదీయండి. కాబట్టి నేను ప్రజలకు మీ vsr ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అంటే, ప్రజలు విజ్ఞులు, రోజు పేపర్లు టీవీలు చేస్తున్నాము కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు congress party ఉంటుంది. ఇప్పుడిప్పుడే చదువుకుంటున్నాము. kcr గారు చేసిన అప్పులు చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశారు. ఆ మిత్తిలు కట్టడానికే సరిపోవట్లేదు. అయినా కూడా revanth reddy గారు ఒక ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ వృధా ఖర్చులు పెట్టుకోకుండా వీళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కడుతూ కొత్త పథకాలకు కూడా కొంచెం కొంచెం ఇస్తున్నారు. రాబోయే రోజులలో ప్రతి ఆడ మహిళకి 2500 రూపాయలు కంపల్సరీగా వస్తుంది. ఇంకా ఉన్నాయి కూడా ఇచ్చే అది అవకాశాన్ని ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు తొందరపడి, ఎందుకంటే దొంగ మాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. ఇప్పుడు వస్తున్నారు, మన ఓటు దొంగతనం చేయడానికి వీళ్ళందరూ వస్తున్నారు. మీరు జాగరూకతతో నుండి అధికార పార్టీకి ఓటేసి ఈ 3 సంవత్సరాలు వృధాగా పోవద్దు. ప్రభుత్వంతో నుండి ఆ 3 సంవత్సరాల తర్వాత మెయిన్ ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు revanth reddy గారి పరిపాలన ఎట్లుంది, kcr గారి పరిపాలన ఎట్లుంది బేరేజీ వేసుకుని 5 సంవత్సరాల తర్వాత మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకోండి. ఈ బై ఎలక్షన్లో మాత్రం అధికార పార్టీకి ఓటు చేయాలని చెప్పి మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తాం.
ఏదైతే congress party ఇప్పటికే ప్రచారం ఏది ఇంకా స్టార్ట్ చేయలేదు, డివిజనల్ వైజ్గా ఇంకా మీటింగ్లు నడుస్తూ ఉన్నాయి. ఎట్లా వెళ్ళబోతున్నారు మీరు జనాల్లోకి? congress party తరఫున ప్రచారం చేయడానికి జనాల్లోకి ఎట్లా వెళ్ళబోతున్నారు? ఈ ప్రభుత్వం చేసిన ఏదైతే ఉందో ఏమేమి తీసుకెళ్ళబోతున్నారు జనాలు?
ఇప్పుడు ఎలక్షన్లనే మనం ప్రజలలో పోవట్లేదు. ప్రభుత్వం వచ్చిన నుంచి హైదరాబాద్ని ఒక స్టాండర్డ్ తీసుకుపోవాలి. వరదలు వస్తే సెల్లార్లు మునిగిపోవడం, ప్రజల ఆస్తిపాస్తులు నష్టపోవడం అని చెప్పి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత హైదరాబాద్ మీద పెద్ద ఫోకస్ పెట్టి మీరు చూస్తున్నారు. ఈ మధ్య కాలంలో వర్షాలు 2 నెలల నుంచి ఎడతెరపలేని వర్షాలు పడి 12 సెంటీమీటర్లు 15 సెంటీమీటర్లు పడ్డా కూడా గంట 2 గంటలలో రిలీఫ్ చేస్తూ ఉంది. ఎందుకైతుంది మరి? గత 10 సంవత్సరాలలో ఎప్పుడో ఒకసారి భారీ వర్షం పడ్డప్పుడు అప్పటి ముఖ్యమంత్రి ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఇంటింటికి 10,000 రూపాయలు పంచిండు తప్ప శాశ్వత పరిష్కారం చూపెట్టలేదు. కానీ revanth reddy గారు వచ్చిన తర్వాత ఒక హైడ్రాని తీసుకొచ్చి నాలాల పునరుద్ధరణ జరగాలి, నాలాల వెడల్పు జరగాలని చెప్పి హైడ్రాని తీసుకొచ్చి కొంచెం పని మొదలు పెడితే ఈ సంవత్సరము మనం చాలా రిలీఫ్లో ఉన్నాం. ఇంత వర్షాలు నేను అనుకుంటా ఒక 20-30 సంవత్సరాలలో కూడా ఇంత పెద్ద భారీ వర్షాలు పడలేదు. అయినా ఎక్కడికక్కడ నాలాల క్లీనింగ్ చేసుకుంటూ హైడ్రా ద్వారా కానీ జిహెచ్ఎంసీ ద్వారా కానీ వర్షంని నిలబడకుండా ఒక ప్రయత్నం చేశారు. దాన్ని ప్రజలు మెచ్చుకుంటా ఉన్నారు.
ఏదైతే హైడ్రా తెచ్చారో హైడ్రా తెచ్చింది పేదవాళ్ళని ఇబ్బంది పెట్టడానికి. ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో పేదవాళ్ళే ఇల్లు కూర్చారు తప్ప ఏది ఉన్న వాళ్ళకి ఇప్పటివరకు పెట్టుకోలేదు.
వాళ్ళు ఏవైతే ఆ revanth reddy గారి తమ్ముడు ఉన్నారో తిరుపతి రెడ్డి గారిది కూడా ఏదైతే చెరువులో దగ్గరలో ఉన్నా కూడా వాళ్ళ ఇళ్లను కూర్చోలేదు, పెద్ద పెద్ద వాళ్ళ ఆపారు, ఓన్లీ పేదవాళ్ళే మాత్రమే కూల్చారు, పేదవాళ్ళని ఇబ్బంది పెడుతుంది హైడ్రా తెచ్చి revanth reddy గారు అని చెప్పి మాట్లాడదాం.
ఇప్పుడు ఇదంతా ప్రతిపక్షాల కుట్ర. ముఖ్యంగా మన kcr గారు ఇప్పుడు రహమత్ నగర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ పోయి revanth reddy కి congress party కి ఓటు వేస్తే హైడ్రా వచ్చి రహమత్ నగర్ని కులగొట్టేస్తుంది, యూసుఫ్గూడను కులగొట్టేస్తుంది అని అంటున్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, ప్రభుత్వము ఎట్లా పనితీరు చేస్తుందో తెలియదు ఆయనకి. హైడ్రా వచ్చిన తొలి రోజులలో వీళ్ళ చేసిన విషయ ప్రచారము ఏ విధంగా ఉందంటే ఇక దాన్ని వాళ్ళు పిచ్చి ముదిరిపోయి పాకాన పడ్డట్టు వాళ్ళు వివరించారు. ఇప్పుడిప్పుడు హైడ్రా వల్ల ఫలితాలు ఏమొస్తున్నాయి అనేది ప్రజలకు ఇప్పుడిప్పుడు అవుతున్నది. ఎక్కడ కూడా పేద ప్రజలకు హాని జరగలేదు. మన టీవీలో పేపర్లో వస్తుంది ఏంటంటే పెద్ద పెద్ద బడా బాబులు వాళ్ళ వెంచర్లలో కొంచెం మంది వాళ్ళ పని వాళ్ళని కానీ వాళ్ళ స్టాఫ్ని పెట్టి గుడిసెలేసి వాళ్ళకి షెల్టర్లు ఇచ్చారో ఆ స్థలాలను ప్రభుత్వం ఆధీనం చేసుకునే సమయంలో వాటిని తీస్తే ఆ జనాలను ముంగడబెట్టి విష ప్రచారం చేస్తారు తప్ప 90% ఎక్కడ కూడా పేద ప్రజలని వాళ్ళని అధోగతి పాలు చేసిన సందర్భం లేదు. ఎక్కడైనా జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు డబల్ బెడ్రూమ్ కానీ లేక ఎక్కడైనా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి కూడా ప్రయత్నం చేశారు. ఇంత పెద్ద విష ప్రచారం చేస్తే హైడ్రా కమిషనర్ గారు కూడా చెప్పారు, ఎక్కడ ఇల్లులు ఉంటే మాత్రం మేము తీయము, ఖాళీ స్థలాలను మాత్రమే మేము ఆక్యుపై చేస్తామని. ఇప్పటికే ప్రభుత్వానికి ఒక ల్యాండ్ బ్యాంకుని సృష్టించిండు. ఎందుకు దగ్గర దగ్గర 60-70 వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి మళ్ళీ గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంది బడా బాబుల నుంచి. అంటే ఒక ప్రభుత్వ ఆస్తి, రేపు కాలేజీలు కట్టాలన్నా, హాస్పిటల్ కట్టాలన్నా, ఇంకేమైనా కట్టాలంటే భూమి లేకుండా వీళ్ళంతా ఉన్న భూములంతా 58, 59 జీవో అని చెప్పి వీళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు చేసుకున్నారు తప్ప ప్రజలను ఎక్కడ కూడా ప్రజల ఆస్తులను కాపాడాలని చెప్పి kcr గారు, ktr గారు కానీ ప్రయత్నం చేయలే. ఇవాళ ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రభుత్వ ఆస్తులు కాపాడుకోవాలి, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించాలి, ప్రజలకు సంక్షేమం అందించాలనే తీరులో పనిచేస్తున్నారు. ఇంకా 3 సంవత్సరాల తర్వాత మీరు revanth reddy గారిని ఒక స్థాయిలో ప్రజలు ఆదరించే స్థాయిలో వాళ్ళు ఉంటారని మేము గట్టిగా నమ్మకం మాకున్నది.
ఏదైతే జూబ్లీ హిల్స్కి సంబంధించి ఇప్పుడు naveen yadav గారు పోటీ చేయబోతున్నారు, ఎట్లా గెలిపించుకోబోతున్నారు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో, మీరు ఎట్లా వర్క్ చేయబోతున్నారు?
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో దాదాపు 400 పై చిలుకు బూతులు ఉన్నాయి. కాబట్టి ప్రతి డివిజన్లో డివిజన్ స్థాయి పనిచేయబోతా ఉన్నారు. 6 మొత్తం 7, దాదాపు 7 డివిజన్లు. ప్రతి డివిజన్లో బూత్ స్థాయి కార్యకర్తల్ని సమీకరించి ప్రతి బూత్లో 10 మంది నుంచి తగ్గకుండా ఆ బూత్ ఓటర్లనే, ఎక్కడైతే బూత్ ఉంటుందో ఆ చుట్టుపక్కల బూత్ ఓటర్లనే మేము ఏజెంట్లుగా, కార్యకర్తలుగా రిక్రూట్ చేసుకున్నాము. వారి ద్వారా ఒక్క బూత్లో 350-400 కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలను చేరే విధంగా మా పాంప్లెట్ చేసిన అభివృద్ధి చేస్తూ రాబోయే కాలంలో ఆ డివిజన్లో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఏ విధంగా తీర్చిదిద్దాం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ చేస్తూ ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి పార్టీ సిద్ధాంతం కానీ జూబ్లీహిల్స్లో పార్టీ గెలిస్తే ఏమి మనకు మేలు జరగబోతుందని చెప్తూ ప్రతి బూత్ స్థాయిలో కార్యక్రమాలు ఉన్నాయి. పటిష్టంగా 400 పై చిలుకు బూతులలో బూత్ స్థాయి కార్యకర్తలు వచ్చేసారు. కాబట్టి ఒక్కొక్క ఇంటికి 4 సార్లు 5 సార్లు మా కార్యకర్తలు వెళ్ళి మా అభ్యర్థిని పరిచయం చేస్తూ, ఇంకా ఎవరైనా మాకు ఇన్ఛార్జీలు ఉంటే ఆ ఇన్ఛార్జీల ద్వారా కూడా కార్యక్రమాలు ఈ 30 రోజులు విస్తృతమైన కార్యక్రమాలు చేసి ప్రజలని చాలా మటుకు మోటివేట్ చేసే కార్యక్రమాలు మేము తీసుకొని కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటు వేసే విధంగా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.